అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, కొంచెం మైండ్ కూడా ఉపయోగించుకొని ఎరుకతో ఈ గేమ్ ఆడాలన్నమాట. మరి ఏంటి అనుకుంటున్నారా? ఏబిసిడీలు మీకు అందరికీ తెలిసిందే. మరి గేమ్ ఎలా ఆడాలి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మామూలుగా ఏబిసిడీలు మనం ఒకటిలో లెక్కేస్తే కనుక 1 నుంచి 26 ఉంటాయి మనకి ఏబిసిడీలు. ఈ కాయిన్స్ కూడా మీకోసం 1 నుంచి 26 వరకు పక్కన పెట్టడం జరిగింది. కొంచెం కన్ఫ్యూజ్ చేయడం కోసం ఎక్స్ట్రా కాయిన్స్ ఇందులో కలపడం జరుగుతుంది అనమాట. ఇది కూడా నిమిషం టైం అనమాట. గేమ్ అనేది ఎలానో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, ఓకేనా? 10 10 అంటే ఏంటో లెక్కేసుకుందాం. A B C D E F G H I J, జేలో పెట్టుకోవాలి, ఓకేనా? 38 ఇది లేదు కాబట్టి పక్కన పెట్టేద్దాం, కన్ఫ్యూజ్ చేశారు కదా వీళ్ళు. 73 ఇది లేదు, 14 ఇందాక జే అంటే మనకు తెలివిగా ఉపయోగించుకోవచ్చు అనమాట. 4 10 తర్వాత J I J K L M N, N పెట్టుకుంటే సరిపోతుంది. అన్నీ ఎక్స్ట్రా అన్నీ ముందే వచ్చేస్తున్నాయండి. 5 A B C D E 15 A A B C D E F G H I J K L M N O, Ola పెట్టుకోవాలన్నమాట. A B C C C C C E okay. 26 Z last number. అమ్మయ్య వాడి కలిసి వచ్చిందండి. 62 ఎక్స్ట్రా 9 ABC ఇందాక జే కదా ఐ. ఇట్లా మనం కనుక పెట్టుకొని ఉంటే ఇదైపోతుంది అనమాట. మరి నా టైం అయిపోయింది, దీన్ని ఎలా కౌంట్ చేయాలి ఏంటని చెప్పేసి మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనకు కూడా కౌంట్ చేసే హోస్ట్కి కూడా మంచిగా కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి ముందుగా ఇలా ఏబిసిడీలు మన కింద రాసుకొని వెళ్తే మనకు సరిపోతుందండి. ఇప్పుడు 3 సి వీళ్ళు పెట్టారా లేదో, ఓకే ఇది రైటు. 15 15 ఓ ఓకే ఇది కరెక్టే. జే 10 ఓకే. ఈ 5 ఓకే. 14 N okay. I okay. Z 26. ఇలా మనం కనుక రాసుకొని వెళ్ళామనుకోండి పోస్ట్కి కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఆ టైంలో మనకి సరిపోతుంది. పాయింట్లు చూద్దాం ఎన్ని వచ్చినాయి. 3 6 7 పాయింట్లు అనమాట నాకు. అలా ఎవరు ఎక్కువ వస్తే వాళ్ళు విన్ను. ఓకేనండి. మరి ఎలా ఉంది మీకు ఈ గేమ్ నచ్చిందా? కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది కదా, కానీ ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎప్పుడు తేలికైన గేమ్లైనా మధ్య మధ్యలో ఇలాంటి బుర్రకు పదును పెట్టే గేమ్లు కూడా మనం పెట్టుకుంటే కొంచెం కిట్టి పార్టీ అనేది ఎంజాయ్మెంట్గా ఉంటుందన్నమాట. ఓకే అండి, ఇలాంటి ఇంట్రెస్ట్ గేమ్స్ కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా. మరలా మరొక ఇంట్రెస్ట్ గేమ్తో మీ ముందుకు వస్తాను. Thank you.